అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త మేడపాటి రామలింగారెడ్డి గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే state workshop councillor and senior pyramid master అయినటువంటి భాస్కర్ గారిని వేదికను అలంకరించ వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని చిరు సత్కారం చేస్తున్నారు విజయభాస్కర్ రెడ్డి గారి దంపతులు. మరి మన అందరూ కూడా వేగుళ్ళ జోగేశ్వరరావు గారు కూడా శాకాహారిగా ధ్యానం నేర్చుకోవాలని కోరుకుందాం.
మీ అందరినీ కలిసే అవకాశం కల్పించినటువంటి మరి మా మిత్రుడు నల్లమిల్లి విజయభాస్కర్ గారికి, శ్రీమతి అన్నపూర్ణ గారికి, మా సోదరుడు రామకృష్ణారెడ్డి గారికి, పెద్దలు పూజ్యులు ఎర్రప్రగడ రామకృష్ణ గారికి, మా యొక్క మొదటి నుంచి కలిసిమెలిసి వ్యాపారంలో కలిసిమెలిసి ఉన్నటువంటి రామం గారికి, మాస్టర్ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేటటువంటి సోదరులకు సోదరులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. మరి మాధవ సేవ కన్నా మానవ సేవ గొప్ప. మరి ఆ సేవ చేయాలంటే ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కావాలంటే ఖచ్చితంగా మనం కొంత సమయాన్ని మరి మన యొక్క ఈ యొక్క శ్వాస మీద ధ్యాస, మరి చక్కగా పత్రిజీ గారు చెప్పేవారు. అంటే పత్రిజీ గారి కన్నా కూడా ముందు శ్వాస మీద ధ్యాస అనేటప్పుడు పత్రిజీ గారు అనే మాట ఒక ఒరవడిగా ఎప్పటి నుంచో వస్తూ ఉంది. మరి మన ఆరోగ్యం కోసం రకరకాల విధానాల్లో భాగంగానే మరి యొక్క ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి మనం మన ఆత్మ సాక్షాత్కారం పెంపొందించుకున్నప్పుడే ఏ పనైనా చేయడానికి మనకు ఆరోగ్యం సహకరిస్తుంది. కాబట్టి మరి ఆ విధంగా అనేక కృషి చేస్తున్నటువంటి మరి మన పత్రిజీ గారికి, ఈ పిరమిడ్ ఈ సేవా సంస్థ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా గురు పూజ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.